ఏంటండి, ఏటి సంగతి? అందరూ బాగున్నారు కదా? మా దద్ద ఒక మాట చెప్పాడండి. ఏటంటే, ఓరయ్యా, సిరిగిపోయిన సొక్క తొడుక్కున్న పర్లేదు కానీ మంచి పుస్తకం కొనుక్కోరా అని. ఏ మహానుభావుడు కాడ ఈ మాట పట్టించాడు కానీ మా దద్ద గొప్ప మాట చెప్పాడండి. పుస్తకము మా తల్లి ఎంత గొప్పదండి, ఎన్ని విషయాలు చెప్తుంది, ఎన్ని విషయాలు చెప్తుంది, ఏది మంచో ఏది చెడో, ఎలాగ బతకాలి, ఎలాగ ఉండాలి, ఎలాగ ఉండకూడదు చెప్తుంది. కొన్ని కథలు నవలు చదివితే ఊహాశక్తిని, ఆలోచన శక్తిని పెంచుతాయి, ఒక కొత్త లోకంకి తీసుకెళ్తాయి. ఒక సినిమా చూసామనుకోండి, ఆ సినిమా డైరెక్టర్ గారు ఆ ఏటి చూపిస్తే అదే చూస్తాం మనం. అంటే సినిమాని తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు, సినిమాలు చూడాలా. కానీ కథ చదివితే ఆ ఊహాలోకాన్ని మనం సృష్టి సృష్టించుకుంటాము. ఏమంటారు? కావాలంటే ఒకసారి పుస్తకం చదివి ఒక మంచి కథ చదివి చూడండి, మీరే ఆ సినిమాకి డైరెక్ట్ ఆ ఆ కథలోన మీరే హీరో, మీరు ఆ కథలో ఇంకా ఆ ఊహాలోకంకి వెళ్ళిపోతారు. పుస్తకం అంత గొప్పది. అలాగే మనం మంచి మంచి ఉద్యోగాలు సంపాదించాలన్నా, సమాజంలో ఎలాగ బతకాలో తెలియాలన్నా, మంచి ఏదో చెడు ఏదో తెలియాలన్నా, నమ్మకం ఏదో మూఢనమ్మకం ఏదో తెలియాలన్నా, ఇవన్నీ కూడా పుస్తకాల్లోనే ఉంటాయండి. గొప్ప గొప్ప పుస్తకాలు ఉన్నాయండి. ఏటి పుస్తకాలు కావాలనుకుంటాను రేటే ఏటి లేదండి. మనకి ఇప్పుడు ఇక్కడ వైజాగ్లోన ఆర్కే బీచ్ కాడ ఆ ఎగ్జిబిషన్ మైదానంలోన bookfest అవుతుందండి. అంతేటంటే దగ్గర దగ్గర వంద రకాల ప్రింట్ అది ఏంటంటారు పబ్లికేషన్లో వాళ్ళు తయారు చేసినటువంటి అంటే లక్ష రెండు లక్షలు దగ్గర రెండు లక్షలు అయినట్టు విన్నాను. రెండు లక్షల పైగా పుస్తకాలు ఒక దగ్గర దొరుకుతాయి. ఎంత అదృష్టమో. కొన్ని పుస్తకాలకు ఆ షాప్ కానీ ఈ షాప్ కానీ, ఆ ఊరికి వెళ్ళేప్పుడు ఆ పుస్తకం దొరికితే బాగుండు, ఈ ఊరికి వెళ్ళేప్పుడు ఈ పుస్తకం దొరికితే బాగుండు అనుకుంటాం. ఈసరికి పుస్తకాలన్నీ ఒక్కడికి వచ్చాయి, మనం వెళ్ళి కొండమే నేటు. ఈ పుస్తకాల ఫెస్టివల్ అంటే పుస్తకాల పండుగ ఇది అనకాపల్లిలో మొదలెట్టారు. శ్రీకాకుళం అయిన తర్వాత తర్వాత పార్వతీపురంలో అయింది. పార్వతీపురంలో నేను కూడా వెళ్ళానండి, గొప్ప బాగా అయ్యింది. ఆ తర్వాత ఇప్పుడు వైజాగ్లో అవుతుంది. అన్ని రకాల పుస్తకాలు చెప్తే చెప్తాను కదా, వంద రకాల పబ్లికేషన్ల పుస్తకాలు ఒక దగ్గర దొరకడం అంటే మాటలు కాదు. దయచేసి అందరూ వెళ్ళండి, కొనండి. కొత్త గొప్ప వాళ్ళు రాసిన పుస్తకాలు నానైతే చాలా చదివాను. మన గంటెడు గౌర్నాయుడు గారు రాసిన పుస్తకాలు, అట్టాడ అప్పలనాయుడు గారు రాసిన పుస్తకాలు, కేశవరెడ్డి గారని ఆయన రాసిన పుస్తకం చదివానండి. అతడు అడవిని జయించాడని ఈ పార్వతీపురంలో కొన్నాను. గొప్పగా ఉందండి పుస్తకం. నిజంగా పుస్తకం అంటే పుస్తకమేనండి మా తల్లి. ఇప్పుడు నేను ఏంటంతనంటే ఆ పుస్తకాల షాప్ అదే ఆ ఫెస్ట్కి వెళ్ళి పుస్తకాలు కొని, ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తాను అనొచ్చు మీరు. జనవరి ఫస్ట్కి మనం రకరకాల గిఫ్ట్లు ఇస్తుంటాము మన ఫ్రెండ్స్కి కానీ, చుట్టాలకు కానీ, అధికారులకు కానీ, పిల్లలకు కానీ. మంచి పుస్తకం ఒకటి కొనేసి ఇవ్వండి, గొప్ప సంతోషించుతారు. ఆ పుస్తకం చదివినప్పుడు మీరు గుర్తుకొస్తారు, కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఏవి ఇచ్చినా ఎక్కువసేపు గుర్తుంచుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళు చదువుతారు, ఆ పుస్తకం నచ్చితే ఇంకోళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మొబైల్ అదే సెల్ ఫోన్లు వచ్చి కొద్దిగా పుస్తకాల తాలూకు ఇది తగ్గిందని అనుకుంటాను. కానీ అంటే పుస్తకాలు విలువ ఏం తగ్గదు, కానీ కొత్త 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 తరం కుర్రోళ్ళు పుస్తకాలు చదవట్లేదేమో. ఎవలైతే పుస్తకాలు చదువుతారో, ఎంతనరా, ఎవలైతే పుస్తకాలు చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా పరిపూర్ణమైన మనుషులుగా తీర్చిదిద్దబడతారు. ఒక లక్ష్యం పెట్టుకుని చదివితే ఉద్యోగాలు మంచి మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు. ఈ రోజులో మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ ఈ సెల్ ఫోన్లు చూసో, అంటే ఇప్పుడైనా సెల్ ఫోన్లు వచ్చి అప్పుడు ఎక్కడవే సెల్ ఫోన్లు వాటి తలకి వాటిదేనండో వాటిని నేను తగ్గించడం నా ఉద్దేశం కాదు, కానీ వాటిని శృతి మించి చూడకూడదని నా ఉద్దేశం. ఎవరైతే ఒక టార్గెట్ పెట్టుకుని పుస్తకాలు చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లోన సక్సెస్ అవుతారండి, అయ్యారు. ఇప్పుడు ఈ రోజుల్లో మంచి మంచి పొజిషన్లో ఉన్న అందరూ మంచి మంచి పుస్తకాలు చదివిన వాళ్ళే. కావాలంటే బుక్ ఫెస్ట్కి వెళ్ళి చూడండి, గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారు. సుద్దాల అశోక్ తేజ్ గారు వచ్చారు, ప్రకాష్ రాజు గారు వచ్చారు, మన కొంతమంది పెద్ద పెద్ద అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లు వెళ్ళి పుస్తకాలు చదువుతున్నారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ ఇష్టపడతారు, ఎందుకంటే ఆ పుస్తకాలు విలువ వాళ్ళకి తెలుసు. ఒకప్పుడు మా చిన్నప్పుడు అయితే పుస్తకాలు దొరికేవి కాదండి, మీరు నమ్మరు, పుస్తకాలు దొరికేవి కాదు, మాకు దొరికినా కొనడానికి డబ్బులు ఉండేవి కాదు. మేము మా దగ్గర మా పుస్తకాలు లేకపోతే మా ముందు క్లాస్ వాళ్ళు కాదు, అంటే ఆడు ఆడు రెండు రూపాయలకు పుస్తకం కొంటే ఆడి దగ్గర ఆపరేట్ కంటే రూపాయికి, లేకపోతే ఇంకా మూడో సంవత్సరం అయితే పావు రేటు కంటే అర్ధ రూపాయికి కొనుక్కునేవాళ్ళు. అంటే ఆ పుస్తకాల తాలూకా అంటే డబ్బులు కొనడానికి లేకపోయినా పుస్తకాలు కొనాలన్న చదవాలన్న ఆలోచన. ఇంకో చిన్న మాట చెప్పి ముగించేస్తాను. మా చిన్నప్పుడు ఇప్పుడంటే ప్యాకెట్లు కవర్లు వెళ్ళిపోవచ్చు, కానీ ఈ టీ గుండ పంచదారలు ఈ పో ఈ ఏంటంటారు ఈ పేపర్లోనే కట్టి సెమ్ములు, అది న్యూస్ పేపరు లేకపోతే ఏదో పుస్తకం ఏదో టెక్స్ట్ బుక్లోనో లేదా ఏదో కథల పుస్తకంలోనో పేపర్లు వాళ్ళకి అమ్ముతారు కదా దీనికోసం, ఆ పాత పుస్తకాలు కొనుక్కుంటారు కదా వాళ్ళు, అవి కట్టేసి అమ్మితే ఆ టీ గుండా పంచదార ఓడేసిన తర్వాత ఆ కాగితం తీసుకోవాలి, మీకు అందులో ఏం కథ ఉంటుందా, ఏం పాట ఉంటుందా, ఏం పద్యం ఉంటుందా చదువుదామని అంత దీనిగా ఉండేది పుస్తకాలు. అంటే పుస్తకాలు చదవాలన్న కసి అలాగ ఉండేది అనమాట. దయచేసి ఇందాక చెప్పింది మళ్ళీ నేను చెప్తాను అనుకోకండి, కానీ ఈ జనవరి ఫస్ట్కి ఎక్కడ అవుతుందని చెప్పాను కదా ఇంతకుముందు, మన వైజాగ్లోన ఆర్కే బీచ్ దగ్గర ఎగ్జిబిషన్ మైదానంలో అవుతుంది. ఈ రెండో తేదీ వరకు ఉంటుంది అట. ఆ పుస్తకాలు నిర్వహిస్తున్న కిరణ్ గారు మా మా ఫ్రెండ్ అయిన కిరణ్ గారికి ఫోన్ చేస్తే చెప్పారు జనవరి రెండు వరకు ఉంటుందండి అని. జనవరి రెండు వరకు ఉంటుందట, దీన్ని వినియోగించుకోండి, మంచి మంచి పుస్తకాలు కొనండి, మంచి అన్ని మంచి పుస్తకాలు, మళ్ళీ మంచి చెడ్డ అని ఉండదు. మీకు నచ్చిన పుస్తకాలు కొనండి, మీరు చదవండి, మీ ఫ్రెండ్స్కి ఇవ్వండి. ఈ జనవరి ఫస్ట్కి అయితే గిఫ్ట్ కింద ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యండి. వందనండి అయితే.